ఇది విషయంగా ఇక్కడ ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు అనుకోండి. ఇది విషయం మనం చూసినట్టయితే అది ఇక్కడ మనం ఒకసారి చూద్దాం. క్యూ లైన్లో మన ఆన్లైన్ల గురించి బిజినెస్ గురించి ఒకసారి మాట్లాడుకున్నట్టయితే బిజినెస్ అనేది బిగ్ సేల్, ఆన్లైన్ కార్న్వాలా, ధమాకా సేల్ అంటూ పండుగల సీజన్లతో ప్రాముఖ్యత దివ దినాల లోపల అనేక సంస్థలు భారీ ఆఫర్లతో కొనుగోలును చెక్ చేసే క్లిక్ చేసేలా ఊరిస్తున్నాయి. పట్టణాలు, నగరాల్లో అనేక దుకాణాలు కరివేపాకు నుంచి మటన్ వరకు, లోదుస్తుల నుంచి షేర్వాణీల వరకు, స్క్రూ డ్రైవర్ నుంచి కంప్యూటర్ వరకు ప్రతి వస్తువును ఆన్లైన్లోనే ఆర్డర్ చేస్తూ నిమిషాల్లో, గంటల్లో ఇంటి గుమ్మం ముందు చేరుస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర గణాంకాల శాఖ ఈ ఏడాది జనవరి మార్చి మధ్యలో కాంప్రహెన్సివ్ మాడ్యులేటర్ సర్వే టెలికాం రెండు వేల ఇరవై ఐదు పేరున ఆన్లైన్ కొనుగోలుపై నిర్వహించిన సర్వేలో అనేక ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. దేశవ్యాప్తంగా సరాసరి ఇరవై నాలుగు పాయింట్ ఫైవ్ పర్సెంట్ కుటుంబాలు ఆన్లైన్ ద్వారానే కొనుగోలు చేస్తుండగా తెలంగాణలో అది ముప్పై ఐదు శాతం, ఆంధ్రప్రదేశ్లో ముప్పై మూడు శాతం ఉంది. దక్షిణాది రాష్ట్రాల లోపల తొలి తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన నిలువగా ఆంధ్రప్రదేశ్లో చివరన ఉంది. ఇక్కడ చూద్దాం, ఇది చూడండి. మరింత ఈ విషయం చండీగఢ్, గోవా, దాద్రా నగర్లో హవేలీ టాప్లో నిలిచాయి. ఇక్కడ యాభై శాతం మించి కుటుంబాలు ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నట్టు తెలిసింది. బీహార్ లోపల ట్వంటీ సిక్స్ పర్సెంట్. వెనుకబడిన రాష్ట్రంగా చెప్పుకునే బీహార్ ఉత్తరాదిలో పెద్ద రాష్ట్రాలన్నింటికంటే ఈ అంశం ముందుంది. ఓకే, ఉత్తరప్రదేశ్లో ఎయిటీన్ పర్సెంట్, మధ్యప్రదేశ్ లోపల సెవెంటీన్ పాయింట్ నైన్, అంటే గుజరాత్ లోపల సిక్స్టీన్ పాయింట్ ఫోర్, ఒడిశా లోపల సిక్స్టీన్ పాయింట్ టూ, రాజస్థాన్ లోపల ఈ ఈ విధంగా ఈశాన్య రాష్ట్రాల మణిపూర్ అంతా పర్సంటేజ్ ప్రకారం ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది సమాంతంగా ఉన్న ఇందులో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి పదహారు పర్సెంట్ మెరుగ్గా ఉంది. పట్టణ ప్రాంతాల్లో కుటుంబాల విషయంలో ఛత్తీస్గఢ్ అరవై ఎనిమిది పర్సెంట్ ఉందంట, అస్సాంలో అరవై ఒకటి పర్సెంట్, అండమాన్ నికోబార్ అరవై రెండు పర్సెంట్, తర్వాత స్థానం తెలంగాణ యాభై ఆరు పర్సెంట్ నిలిచిందంట. ఇది చూడండి, దేశవ్యాప్తంగా ఆన్లైన్ ద్వారా చేసే కొనుగోలులో ఆహార పదార్థాలు సెవెన్ పాయింట్ సిక్స్ ఉండగా ఆహారేతర వస్తువులు యాభై మూడు పాయింట్ మూడు శాతం మేర ఉన్నాయి. ఆహారం, ఆహారేతర వస్తువులు రెండు కలిపితే ముప్పై నాలుగు శాతం మేర ఉంటుంది. దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల నుంచి చేసే ఆన్లైన్ కొనుగోలులో సగటున సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆహారేతర వస్తువులు ఉండగా పట్టణ ప్రాంతాల వారు చేసే కొనుగోలులో ఆహార వస్తువులను వాటా ముప్పై ఏడు శాతం ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే టోటల్గా ఈ షాపింగ్ సెంటర్స్ అనేటివి ఆ ప్రజలు వాకింగ్ చేయడం తగ్గించారు, ఆన్లైన్లో ఎక్కువ మొదలు పెట్టారు. ఇప్పుడు రాను రాను అనేది ఇంకా పెరుగుతుంది. అది ఆ షాపులు అనేటివి మూతపడ్డ దిశగా వస్తాయి. ప్రతి ఒక్కటి ఆన్లైన్లోనే అవుతుంది. ఇప్పుడు వేరే కానీ అమెరికా, బ్రిటన్, జర్మనీ ఏదైతే ఉన్నాయో ఆన్లైన్లో ఎక్కువ, ఎవరు కూడా దూర దూర ప్రాంతాలు ఉంటాయి కాబట్టి ఆన్లైన్లోనే ఎక్కువ ఈ యొక్క బిజినెస్ అనేది నడుస్తుంది. ఇది ఈ విషయం.
చూసుకున్నట్టయితే. ఓకే, ఇంకో విషయం చూసుకున్నట్టయితే ఇక్కడ మనము చూడాలి. ఇది ఇది కూడా ఒకసారి మనం చూద్దాం. ఆన్లైన్ అనేవి ఆన్లైన్ విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ రకరకాల మోసాలు కూడా జరుగుతుంటాయి. ఆన్లైన్ విషయానికి వస్తే ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది. ఈ మధ్యన ఆన్లైన్లో ప్రేమలు కూడా జరుగుతున్నాయి, ఆన్లైన్లో పెళ్లిళ్ళు కూడా జరుగుతున్నాయి, ఆన్లైన్లో గృహప్రవేశాలు, ఆన్లైన్లో పెళ్ళిళ్ళు, ఆన్లైన్లో మంత్రాలు కూడా ఆన్లైన్లోనే వస్తున్నాయి. ప్రతి ఒక్కటి కూడా మనం అది ఎక్కడో ఉంటాడు, వాడు ఎక్కడో ఉంటాడు, ఫోన్ ఉంటుంది, ఫోన్ ద్వారానే అన్నీ జరుగుతుంటాయి. ఇది మంచి ఉంది, చెడు ఉంది ఆన్లైన్ అనేది. మరి రాబోయే రోజులలో ఏమి చూస్తామో మనకు తెలియదు. ఇప్పుడు చూడండి, ఇగో అయితే ఆదమరిస్తే వాట్సాప్ గల్లంతు. వాట్సాప్ అనేది మనము కొంచెం మనము వాట్సాప్ను అంటే ఏదైనా సరే కత్తికి రెండు రెండు విధాలుగా పందులు అనమాట. కత్తిని తీసుకున్నప్పుడు కత్తిని ఏ రకంగానే యూజ్ చేసుకోవచ్చు. మంచిగా చేస్తే మంచి అవుతుంది, చెడ్డగా చేస్తే చెడ్డగా అవుతుంది. కత్తి లాంటిది ఈ యొక్క ఫోన్ అనేది, అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉన్నటువంటి కరోనా తర్వాత ఒక ఆయుధం ఏందయ్యా అని అంటే మనిషికి కత్తి కంటే ఎక్కువ పదునైంది మొబైల్. అది మీరు బాగా గమనించుకోవాలి. ఈ మొబైల్తో అన్నీ జరుగుతున్నాయి ప్రతి ఒక్కటి. అంటే ఒకప్పుడు బ్రహ్మంగారు చెప్పిండు, ఏమని చెప్పిండు? అరచేతిలో వైకుంఠం చూస్తారు అని అన్నారు. అంటే ఎవరికి అర్థం కాలేదు అప్పట్లో. సర్ ఆర్థర్ థామస్ కూడా అప్పట్లో చెప్పిండు ఆయన. అంటే బ్రహ్మంగారు, సర్ ఆర్థర్ థామస్, ఇంకా కొంతమంది మేధావులు ఉన్నారు ఫ్యూచర్ చెప్పిన వాళ్ళు. అక్కడ ఫ్యూచర్ చెప్పారు మనకు. ఆన్లైన్లో ఇవన్నీ మనం చూస్తున్నాం మనం ఇప్పుడు. అంటే అరచేతి లోపలనే చేతిలో పట్టుకొని అన్ని చూస్తున్నాం మనం, ఇంకా వేరే ఏం లేదు అక్కడ జరిగినటువంటి విషయం మనకు చూడండి. ఇది వాట్సాప్ లోకం. చాలా మంది దాన్ని చూడకుండానే ఎక్కువసేపు ఉండలేరు. ఒక బా పెళ్ళి అయిన తర్వాత భార్య భర్త నన్న కొంచెంసేపు దూరంగా ఉంటారు, కానీ మొబైల్ లేకుండా ఎవరు బయటికి వెళ్ళడు. మొబైల్ లేకుండా పది నిమిషాలు కూడా ఎవరు కూడా దాన్ని వదిలిపెట్టరు. అది చూడ దాన్ని అది బాగా దానికి అడిక్ట్ అయిపోయారు జనాలు. చిన్నపిల్లల దగ్గర నుంచి, అంటే అప్పుడే పుట్టిన కొంచెం చిన్న సిక్స్ మంత్స్ బేబీ దగ్గర నుంచి పడుకునే ముసలోడు దగ్గర కూడా ఇప్పుడు ఈ దీని మీదనే ఆధారపడ్డారు. ఇది వాట్సాప్ లోకం. చాలా మంది దాన్ని చూసి చూడకుండా ఎక్కువగా ఉండ ఉండలేరు. అందుకే సైబర్ నేరగాళ్ళు దానిపై కన్నేశారు. ఆదమరిస్తే వాట్సాప్ను కొట్టేస్తున్నారు. అంటే అందుబాటులో ఫోన్ నెంబర్లు, ఫోటోలు, వీడియోలు, వృత్తిపరమైన వ్యక్తిగత సమాచారం అంతా చోరీ చేయడం అన్నమాట. వనజ ఒక గృహిణి. ఇటీవల ఆమె పిల్లలు చదువుతున్న విద్యా సంస్థలో పనిచేసే ఉపాధ్యాయురాలి ఫోన్ నెంబర్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. నా వాట్సాప్ రీఇన్స్టాల్ చేసుకుంటున్నా, పొరపాటున నా నెంబర్ బదులు మీది ఇచ్చా, కోడ్ మీకు వస్తుంది, ఓకే దాన్ని నాకు పంపండి అన్నది దాని సారాంశం.
తెలిసిన వ్యక్తే కదా అన్న ఉద్దేశంతో వనజ తనకు వచ్చిన కోడ్ను ఆమెకు పంపారు. అంతే, వెంటనే వనజ వాట్సాప్ పనిచేయడం మానేసింది. ఏమైందో అర్థం కాక ఆమె అయోమయ అయోమయానికి గురైంది. నిపుణులతో మాట్లాడితే వాట్సాప్ నేరగాళ్ళు వారి ఆధీనంలోకి తెచ్చుకోరా తెచ్చుకున్నారని చెప్పింది. వాస్తవం. ఇప్పుడు మనం వాట్సాప్ రీఇన్స్టాల్ చేసి కొత్త ఫోన్ కొనుక్కున్నా కూడా ఏం అడుగుతుంది, అది ఓటీపీ అడుగుతుంది. ఆ ఓటీపీ ఎవరికైనా చెప్పినాం అనుకోండి, ఏ ఫోన్ నెంబర్ అయినా సరే ఏ ఫోన్లో అయినా సరే ఓటీపీ ఇన్స్టాల్ చేసేస్తే వాట్సాప్ అనేది వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. ఇది చేస్తున్నటువంటి విషయం. అంటే అన్ని అన్నీ వచ్చేస్తాయి దాంట్లో, మన సమాచారం మొత్తం దాంట్లో హోం పట్టు. అది జరిగిందంట. తెలిసిన వ్యక్తుల పేరుతో బురుడి కొట్టిస్తున్న సైబర్ నేరగారు ఖాతాలు ఆధీనంలోకి తెచ్చుకున్న వైనం. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు మనం వెళ్ళేసేసి ఆ ఫోన్ నెంబర్ను తీసేయాల్సి వస్తుంది. అది జరిగిన పద్ధతి. ఒక్కసారి వాట్సాప్ అవతల వ్యక్తులకు పోయిందంటే మనం ఏం చేయలేం, మొత్తం సమాచారం అంతా అలాగే వెళ్ళిపోద్ది. తస్మాత్ జాగ్రత్త. అన్నిటికంటే ఎక్కువ ఇది మెయిన్ వాట్సాప్. అదొకసారి మీరు ఆలోచన చేసి ఎప్పుడు ఎవరికి కూడా ఓటీపీలు అనేది షేర్ చేయకుండా ఉండటం మంచిది. ఇగో ఇలా షాప్ ఇలా పావులు కలుపుతుంటారు సైబర్ నేరగాళ్ళు గారు. రకరకాల మార్గాల్లో అనేక మంది ఫోన్ నెంబర్లు, ఫోటోలు, మెయిల్ ఐడీల వంటి వివరాలు సంపాదిస్తారు. వాటి ద్వారా పావులు కలపడం మొదలు పెడతారు. సమాచారాన్ని తస్కరించేందుకు వారి ఫోన్లో ఆయా వ్యక్తుల వాట్సాప్ ఇన్స్టాల్ చేసేందుకు ప్రయత్నిస్తారు. వనజకు మెసేజ్ పంపినట్లు ఇతరులు కూడా మెసేజ్ పంపి కోడ్ కోసం తొందర పెడతారు. కోడ్ పంపితే వనజకు ఎదురైన అనుభవమే వారికి ఎదురవుతుంది. వాట్సాప్ నేరగాడి ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, మన బ్యాంకుకు సంబంధించిన విషయాలు, మనకు అందిన విషయాలు మనం దాంట్లో పెట్టుకుంటాం. మొబైల్స్ సంబంధించిన, మన ఈమెయిల్ సంబంధించిన విషయాలు కూడా, పాస్వర్డ్లు కూడా అందులో పెట్టుకుంటాం. ఇది ఇప్పుడు కొత్తగా సైబర్ ఏమంటారు సైబర్ క్రైమ్, వాట్సాప్ క్రైమ్ జరుగుతుందంట. తస్మాత్ జాగ్రత్త. ఇది గొలుసుకట్టు కథ మొదలు. ఇక ఇదొక గొలుసుకట్టు మోసం. ఒకరి వాట్సాప్ ఆధీనంలోకి తెచ్చుకోమని తెచ్చుకోగానే నేరగాడు అందులో ఉన్న వారందరికీ మెసేజ్లు పంపడం మొదలు పెడతారు. వాట్సాప్ రియాక్టివేషన్ రియాక్టివేషన్లో భాగంగా పొరపాటున తన నెంబర్ బదులు మీ ఫోన్ నెంబర్ వచ్చిందని మళ్ళీ పాత కథే చెప్తాడు. వచ్చిన కోడ్ తమకు పంపమని అడుగుతారు. అడుగుతున్న తెలిసిన వ్యక్తి ఫోన్ నెంబర్ కూడా తెలిసిన వారిదే కాబట్టి సాధారణంగా ఎవరికి అనుమానం రాదు. వచ్చిన కోడ్ పంపుతారు. దీంతో వారి వాట్సాప్లో డాటా మొత్తం చోరీ చేసి వాటి ద్వారా మరింత మందిని బోల్తా కొట్టిస్తారు. ఇది చైన్ లింక్ సిస్టమ్ ద్వారా జరుగుతుందంట. ఒకసారి చూడండి. చైన్ లింక్ ద్వారా ఇప్పుడు నేనున్న నా నా నెంబరు మా ఫ్రెండ్స్కి వరకు తెలుస్తుంది. మా ఫ్రెండ్స్ నా వాట్సాప్ మొత్తము వాడు హ్యాక్ చేస్తాడు కాబట్టి నా దాంట్లో ఉన్న నెంబర్స్ అందరికి మెసేజ్లు పెట్టేసేసి వాడికి కావాల్సిన సమాచారాన్ని వాడు తీసుకుంటాడు.
నాకు ప్రాబ్లం అయిందనో, ఇక కొత్త కొత్త ఎత్తుకాలన్నమాట. ఇంకా నాకు ప్రాబ్లం అయింది, నాకు డబ్బులు పంపించమని, లేదు అని అంటే నా వాట్సాప్ నెంబరు నీ నీకు పొరపాటున నిదానంలోకి వచ్చింది, ఓటీ చెప్ప ఓటీపీ చెప్పమని. ఇది తెలియని వాళ్ళు ఏం చేస్తారు, కొంచెం చదువుకున్న వాళ్ళు అయితే, అర్థం చేసుకున్న వాళ్ళైతే, కాకపోతే దీంట్లో ఎక్కువ మోసపోయి చదువుకున్న వాళ్ళే, తొందరపాటు ఎక్కువ వాళ్ళకు, అంత నాకే తెలుసు తెలుసు అనుకొని వాళ్ళు చేసేటువంటి తొందరపాటు చర్య వల్లనే మోసపోతున్నారు, డబ్బులు మోసపోతున్నారు, ఇక్కడ వాళ్ళ యొక్క టైం మోసపోతున్నారు, అన్ని రకాలుగా మోసపోతున్నారు. వాట్సాప్లో ఏదైనా లింకులు వస్తే ఎంబటే ఆ లింకులను తెరవకుండా చూసినట్టయితే మెయిన్ ఓటీపీ, ఆ ఓటీపీ అనేది ఎవరికి చెప్పకుండా ఉండాలి. నీ సొంతంగా నువ్వు మాత్రమే చేసినప్పుడు అది జరగాలి. ఇక్కడ క్లిక్ ఓకే అని కానీ ఏది కానీ మనం కొట్టొద్దు, వదిలేసేయాలి దాన్ని. ఓ రెండు ఒక రెండు నిమిషాలు వదిలేసేస్తే వెళ్ళిపోతుంది అది. ఇది ఇక్కడ జరుగుతున్న గొలుసు కట్టు. ఇగో వీళ్ళే ఇంకా రకరకాల పావులు కలుపుతారనమాట. ఇక చూడు, ఇక్కడ అది కూడా చూద్దాం మనం. ఇక్కడ ఒకసారి తన వాట్సాప్కు మరో వ్యక్తి ఆధీనంలోకి వెళ్తే అందుబా అందులోని సమాచారం నే సైబర్ నేరగాలు ఎంతగానో తెలిగించవచ్చు. మనం అడిగినట్టుగా అత్యవసరంగా డబ్బులు అవసరం ఉన్నాయని, నాకు ఇబ్బంది అయిందని ఎన్నో రకాలుగా వాడు మోసం చేస్తాడు అనమాట. దాని ఉదాహరణ చూద్దాం. మెసేజ్లు పెట్టవచ్చు, అడుగుతున్న తెలిసిన వ్యక్తే కదా అని చాలా మంది డబ్బులు పంపే అవకాశం ఉంది. ఇలానే తన మన వాట్సాప్ బ్యాంక్ ఖాతాకు సంబంధించిన వివరాలు ఉంటే అందులో ఉన్న డబ్బంతా కొట్టేయవచ్చు. చాలామంది ఎవరైనా మిత్రులు, బంధువులు షాపింగ్కు వెళ్ళినప్పుడు తమ క్రెడిట్ కార్డును ఫోటో తీసి వారికి పంపుతారు. దాని ద్వారా వారు చెల్లింపులు జరుపుతారు. ఇలా వాట్సాప్లో ఉన్న క్రెడిట్ కార్డు ఫోటో నేరగాళ్ళకు చిక్కితే దాన్ని దుర్వినియోగం చేస్తారు. ఫోటోలు, వీడియోలు మార్ఫింగ్ చేసి సోషల్ సోషల్ మీడియా లోపల పెడతారు. ఇప్పుడు మెయిన్గా అదే జరుగుతుంది. ఫేస్బుక్ అకౌంట్లు నీకు హ్యాక్ చేస్తుర్రు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు యాడ్ హ్యాక్ చేస్తుర్రు. ఇక ఇంకొన్ని కొన్ని ఉన్నాయి ఇంకా మిగతాయి ఫేస్బుక్, తర్వాత ఇన్స్టాగ్రాము, షా స్నాప్చాట్ స్నాప్చాట్ కూడా ఇట్లాగే జరిగింది. ఇట్లాంటివి హ్యాక్ చేస్తుర్రు. ఏది ఉన్నా కూడా మొబైల్ నెంబర్ తోటి, ఏది ఉన్నా ఓటీపీ. జాగ్రత్తగా దాన్ని యూజ్ చేసుకున్నట్టయితే ఎలాంటి ప్రాబ్లము జరగదు మనకు. ఇది మన వాట్సాప్లో అన్ని విషయాలు ఉంటాయి, మన ఫ్రెండ్స్కి సంబంధించినవి, మన ఫ్యామిలీకి సంబంధించినవి ఉంటాయి. అన్ని వివరాలను మనం దాచిపెట్టుకుంటాం దాంట్లో. అంటే అది ఏమంటారు, మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. ప్రతి ఒక్కటి లీగలు, ఇన్లీగలు ప్రతి ఒక్కటి ఉంటాయి వాట్సాప్లల్లా. కాబట్టి అంత సమాచారము వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది అసలు ఎవరు కూడా మరో వ్యక్తి సంబంధం నెంబర్తో వాట్సప్ రియాక్టివ్ చేసుకోరు. ఒకవేళ అలా ఎవరైనా చేసినట్లు చెప్తే దాన్ని అనుమానించాలి. మళ్ళీ అసలు నెంబర్ ద్వారా రియాక్టివేషన్ చేసుకోవాలని చెప్పాలి. ఒకవేళ పొరపాటున కోడ్ పంపడం వల్ల వాట్సాప్ నేరగాడి అధీనంలోకి వెళ్తే అసలు వ్యక్తి వాట్సాప్ పనిచేయడం ఆగిపోతుంది. అటువంటప్పుడు తెలిసిన వ్యక్తులకు ఫోన్ చేసి వారి ఫోన్లో తన పేరు మీద ఉన్న వాట్సాప్ ఖాతా తెరిచి దాన్ని రీపోస్ట్ చేయమని చెప్పాలి. ఇది సైబర్ ఫోరెన్సిక్స్ నిపుణులకు పాటిబండ్ల ప్రసాద్ సూచించారు. ఎక్కువ మంది రిపోర్ట్ ఆ రిపోర్ట్స్ అని కొట్టగానే వాట్సాప్ ఆటోమేటిక్గా ఇరవై నాలుగు గంటల పాటు ఆ ఖాతాను బ్లాక్ చేస్తుందని, తర్వాత అసలు వ్యక్తి మళ్ళీ తన నెంబర్ ద్వారా వాట్సాప్ రియాక్టివేట్ చేసుకోవచ్చని ఆయన వివరించారు. ఇక్కడ మనం ఒక టెక్నిక్ వాడుకోవాలి. ఒకసారి ఆలోచన చేయండి, నా వాట్సాప్ నెంబర్ నీ దాంట్లోకి ఎందుకు వస్తుంది, నీ కోడ్ ఎందుకు వస్తుంది? పొరపాటున నీ నెంబరు నీ నెంబర్ కొట్టినా నీ నెంబర్కు నేను ఓటీపీ వచ్చింది అని చెప్పేసి అన్నారు అనుకోండి, పొరపాటు ఎప్పుడు కూడా నా నెంబర్ తోటి వాట్సాప్ ఓపెన్ చేయడానికి వాడేవాడు, అది ఆలోచన చేసుకోండి. నా నెంబర్ వాట్సాప్ పెట్టి ఓపెన్ చేసుకోక చేయడానికి వాడెవడు, క్వశ్చన్ మార్క్ వేసుకోండి ఫస్ట్. ఒకవేళ అలాగా వచ్చింది అని ఎవరైనా మీరు చెప్తే, అరే బాబు నా నా యొక్క ఫోను ఎరాజ్ అయ్యింది, వాట్సాప్ నెంబర్ నేను యాక్టివేట్ చేస్తుంటే నా నెంబర్ బదులుగా నీ నెంబర్ కొట్టినప్పుడు నీకు కోడ్ వచ్చిందని చెప్పు చెప్తాడో వాడు ఫ్రాడ్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. వీడు నన్ను ఏదో మోసం చేస్తున్నాడు, ఎక్కడో పొరపాటు జరిగిందని చెప్పి వాడికి రిపోర్ట్ కొట్టాలి. అంటే వాడికి ఏం చెప్పాలంటే, అరే బాబు నా నెంబర్కు అవసరం లేదు, నా నెంబర్కి ఎలాంటి ఓటీపీ రాలేదు, నీ నెంబర్ తోటి మళ్ళీ కొట్టుకో, రీఇన్స్టాల్ చేసుకో, నీ నెంబర్నే కొట్టుకో, నీ నెంబర్ ఏదైతే ఉంటుందో అదే నెంబర్ కొట్టుకో, నా దగ్గర ఎలాంటి ఓటీపీ రాలేదు, నేను అలాంటి ఓటీపీలు నా వాట్సాప్ నెంబర్ నాకు ఉంది, నా నెంబర్ నువ్వు చేసాను నువ్వెవరు అని చెప్పేసి అక్కడ వానికి క్వశ్చన్ వేసి, అవసరం అనుకుంటే ఏ నుంచి చెప్పమని ఎవరు ఎంత ఫ్రెండ్ అయినా సరే మన వా మన ఫోన్ నెంబర్తోని వాట్సాప్ ఓపెన్ చేయడానికి వాడెవడు, వాడికి ఫ్రెండు అన్నట్టు ఎవడు చేయడు, సైబర్ నేరగారు మాత్రమే చేస్తారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఎవరైతే నెంబర్ నుంచి వచ్చిందో ఆ నెంబర్కి సంబంధించిన దాన్ని పోలీస్ కంప్లైంట్ చేయాలి. వన్ అది one zero one zero nine zero one zero nine zero complaint చేయండి. నీకు అది వాట్సాప్ నెంబరు ఏదైనా సరే నీకు సంబంధం లేనటువంటి ఓటీపీ నీకు నీకు తెలియకుండా నీకు ఓటీపీ వచ్చిందని ఎవరు చెప్పినా సరే సైబర్ క్రైమ్కు నెంబర్కు ఫోన్ చేయండి. ఇది విషయం. ఎప్పుడు కూడా ఒక వాట్సాప్ ఒకరైతే వాడరు, వాడకూడదు. పొరపాటున ఎవరైనా తొందరపడి నీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఇప్పటిదాకా రెండు మూడు సార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, నా నెంబర్ ఎరాజ్ అయ్యింది, పొరపాటున నీ నెంబర్ తోటి నేను వాట్సాప్ను యాక్టివేట్ చేసుకుంటున్నా, కాబట్టి నీ నెంబర్కు ఒక ఓటీపీ వచ్చింది, అది చెప్తే మళ్ళీ నా నెంబర్ను నేను యాక్టివ్ నేను యాక్టివ్ చేసుకుంటా అని చెప్పేసి వాడు చెప్తాడు. కాబట్టి పొరపాటున అలాంటిది ఏది జరగదు. ఎవరి నెంబర్ ఎవరి ఫోన్ నెంబర్కు వాళ్ళకే వాట్సాప్ ఓటీపీ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది.